అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో వినాయక చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషమనే చెప్పవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని మన వేద పండితులు చెబుతున్నారు. ఈ వినాయక చవితి నాడు విఘ్నాలు తొలగించే బుజ్జగణపయ్యను పూజిస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి ఇక ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఇంట్లో పూజ చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఏ శుభముహూర్తంలో పూజను ప్రారంభించాలి, పూజ నియమాలు, గణపతికి సమర్పించాల్సిన నైవేద్యాలు, అలాగే పాటించాల్సిన కొన్ని విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి పండుగ వచ్చింది. వినాయక చవితి పూజా నియమాలు తెలుసుకోకుండా ఆ వినాయకుడిని పూజిస్తే ఎలాంటి పుణ్యఫలితం దక్కదు. తొలి పూజను అందుకునే వినాయకుడిని చాలా నియమ నిష్టలతో పూజించాలి. బొజ్జగణపయ్యను పూజించే ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలను తప్పక తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్యఫలితం దక్కుతుంది. మీరు పూజించే వినాయక విగ్రహాన్ని కొనే ముందు ఆ వినాయక విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించి కొనుక్కోవాలి. ముఖ్యంగా మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. అదేవిధంగా మీ గణపతి విగ్రహంలో ఖచ్చితంగా మూషికం ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు అలాగే అదృష్టానికి సంకేతం. ఇక పసుపు రంగులో ఉన్న గణపతిని కానీ ఎరుపు రంగులో ఉన్న గణపతిని కానీ ఎంచుకోండి. మట్టి గణపతిని పూజిస్తే ఇంకా మంచిది. ఇక మనలో చాలామంది పండుగకు ఒకరోజు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకొని అలాగే పూజ గదిని శుభ్రం చేసుకుంటారు. వినాయక చవితి ముందు రోజున మంగళవారం వచ్చింది. అయితే మంగళవారం పూజ గదిని శుభ్రపరచకూడదు. కాబట్టి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అయితే పూజకు కావాల్సిన పూజ సామాగ్రిని మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు పూజించే వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే ఈ మంగళవారం సాయంత్రం సమయంలో ఐదున్నర నుండి ఎనిమిదిన్నర మధ్యలో అమృత గడియలు ఉన్నాయి. ఇక వినాయకుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చిన తర్వాత ఆ విగ్రహం పైన ఒక వస్త్రాన్ని కప్పి ఒక పవిత్రమైన స్థలంలో వినాయకుడిని పెట్టుకోవాలి. ఇక ఈ వినాయక చవితి పండుగ రోజున గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ వినాయకుడి విగ్రహాన్ని శుద్ధి చేసి ఇంట్లో పూజా కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. అయితే వినాయకుడిని పూజించేవారు తప్పనిసరిగా ఇరవై ఒక్క పత్రికలతో వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒక్క పత్రికలు దొరకలేని పక్షంలో కనీసం పదకొండు పత్రాలతోనైనా ఐదు రకాల పత్రాలతోనైనా గణపతిని పూజించుకోవచ్చు. అయితే వినాయకుడి పూజలో తప్పనిసరిగా జిల్లేడు ఆకులు అలాగే గరిక ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది.
ఇక గణపతి పూజను ప్రారంభించడానికి ఒక శుభ సమయాన్ని ఎంచుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు గణపతిని పూజించకూడదు. మధ్యాహ్నం పదకొండున్నర నుండి ఒకటిన్నర మధ్యలో గణపతి పూజను ప్రారంభించుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి వినాయకుడిని పూజించాలి. వినాయకుడిని ఎరుపు రంగు పుష్పాలతో అందంగా అలంకరించి వినాయకుడి మెడలో ఒక గరికమాలను వేసి పూజను ప్రారంభించుకోండి. అయితే వినాయకుడి పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు, అక్షింతలు, అలాగే కొన్ని రూపాయి నాణేలను వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి మామిడాకులతో కలశాన్ని అలంకరించుకోండి. వినాయకుడికి కుడివైపున కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అదేవిధంగా వినాయకుడికి ఎడమవైపున లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ వినాయక చవితి నాడు గణపతితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే వినాయకుడి పూజలో తప్పనిసరిగా పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకుని వినాయకునికి ఎదురుగా గౌరీదేవిని ప్రతిష్ఠించి పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ఇక వినాయకునికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. సాధారణంగా ఏదైనా పండుగ వస్తే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తాము. కానీ వినాయక చవితి రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా గణపతికి ఇష్టమైన ఎర్ర మందార పూలు, అలాగే ఎర్ర గులాబీ పూలతో వినాయకుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఐదు రకాల నైవేద్యాలను కానీ మూడు రకాల నైవేద్యాలను కానీ సమర్పించాలి. గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, అలాగే మోదకాలను తప్పనిసరిగా నివేదించాలి. కుంకుమ అంటే గణపతికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ బొజ్జగణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఈ వినాయక చవితి నాడు చంద్రుడిని చూడడం నిషేధం. పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. వినాయక చవితి రోజున చంద్రుడిని చూస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు అవమానాలు ఎదురవుతాయి. ఈ చవితి రోజున చంద్రుడిని చూసిన శ్రీకృష్ణుడికి కూడా నిందలు ఎదుర్కొన్నాడు. కాబట్టి చంద్రదోషం ఉండకూడదంటే ఇంట్లో వినాయక పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన అక్షింతలు వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక చంద్రుడిని చూసినా సరే ఎలాంటి చంద్రదోషం ఉండదు. అలాగే ఏ పండుగ వచ్చినా సరే ఆడవాళ్లే పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ వినాయక చవితి నాడు కనీసం దేవునికి వెలిగించే దీపాన్ని మీ భర్త చేత వెలిగించండి. మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. గణపతిని పూజించాలంటే ఎలాంటి మంత్రాలు అవసరం లేదు. మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని తలుచుకుంటూ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించండి. ఇక ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అయితే మనలో చాలామంది ఆడవారికి నెలసరి కారణంగా వినాయక చవితి పండుగను చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఆ రోజున వినాయకుడిని పూజించిన ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మీరు పూజించే వినాయకుడి విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా వినాయకుడి విగ్రహాన్ని పెట్టకూడదు. ఈ విధంగా గణపతిని పూజించి ఈ సంవత్సరం అంతా ఆ గణపయ్య ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.